హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే తోటకూర కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా నాలుగు టమాటాలు, మూడు పచ్చిమిరపకాయలు, రెండు ఆనియన్స్ అండ్ రెండు కట్టలు తోటకూర కట్ చేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోండి. టమాటాలను బారుగా కోసుకోండి. అలానే పచ్చిమిరపకాయలు కూడా బారుగా కోసేసి ఆనియన్స్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కడిగేసిన తోటకూరని గిన్నెలో వేసేసుకుందాం.
ముందు తెల్ల గిన్నెలో అది వేసి.
వేసేసి దాంట్లో ఇప్పుడు కట్ చేసిన టొమాటోస్, ఆనియన్స్, మిర్చి, అలానే టామరిండ్ చింతపండు ఉంది కదా, చింతపండుని కడిగేసేసి కొంచెం వేసేసుకుందాం. దాంట్లోనే పసుపు, ఉప్పు, కారం తగినంత వేసుకొని బాగా కలిపేసుకుందాం. అలానే చివరిగా మీరు వేసుకోవాల్సింది ఏంటంటే ఒక టీ గ్లాస్ ఆఫ్ వాటర్ మాత్రం కన్ఫామ్గా వేసుకోండి, అది ఉడకాలి కదా. అది అలానే తీసుకొని వెళ్ళి పొయ్యి మీద పెట్టేసుకోండి. అలానే సిమ్లో పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్నది బయటకు తీసి పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తితో మొత్తం మెదిపేసి తాలింపు వేసుకోవాలి. మెదిపిన తర్వాత ఇట్లా వస్తుంది చూడండి. తర్వాత తాలింపుకి కావాల్సినవి అన్నీ తీసుకొని వేసుకుని, నా దగ్గర ఆకులు లేవు, కరివేపాకు లేవు, సో అందుకని నేను వేసేసుకున్నాను. ఇదే అండి చూడండి, కమ్మ టేస్టీ టేస్టీగా ఉండే తోటకూర కర్రీ చేసాం. దీంట్లోనే అలానే వేడిగా ఆమ్లెట్ వేడి అన్నంలో వేసుకొని తినేస్తే అబ్బా.